శ్రీ శాంభవి జువెలర్స్ అందిస్తున్న మంత్లీ గోల్డ్ స్కీమ్ ఇప్పుడు ప్రతి ఒక్కరి కలల ఆభరణాలను నిజం చేసే ఒక గొప్ప అవకాశంగా మారింది. ప్రతి నెల కేవలం ₹10,000 చెల్లిస్తే 12 నెలల్లో మొత్తం ₹1,20,000 మీ పేరుతో బంగారం రూపంలో నిలుస్తుంది. 12 నెలల తరువాత మీరు ఎంచుకునే ఆభరణాలపై మెకింగ్ ఛార్జీలు పూర్తిగా మాఫీ అవుతాయి. వేస్టేజ్ పై 50% తగ్గింపు లభించి మీ డ్రీమ్ జ్యువెలరీ సులభంగా మీ చేతుల్లోకి వస్తుంది. నాణ్యతలో రాజీ లేకుండా డిజైన్స్ నుండి మోడర్న్ ట్రెండ్స్ వరకు విస్తృతమైన కలెక్షన్ మీకోసం సిద్ధంగా ఉంటుంది. ప్రతి ఆభరణం ఒక కళాత్మక సంప్రదాయానికి ప్రతిబింబం. బంగారం మాత్రమే కాదు, డైమండ్ ఆభరణాలు కూడా మీకు ప్రత్యేక ఆఫర్స్తో అందుబాటులో ఉంటాయి. ఇప్పుడే ఈ గోల్డ్ స్కీమ్లో చేరి మీ భవిష్యత్తుకు బంగారు పెట్టుబడిని సురక్షితం చేసుకోండి. శ్రీ శాంభవి జువెలర్స్, విశ్వాసానికి ప్రతీక, నాణ్యతకు హామీ. వివరాల కోసం వెంటనే సంప్రదించండి 9848714403.